నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు సింగిల్ జడ్జి జస్టిస్ నీలా గోఖలే ఒక తీర్పు ఇచ్చారు మెయింటెనెన్స్ కేసులో. వివరాల్లోకి వెళ్తే భార్యాభర్తలు ఒకటే ఇంట్లో ఉంటున్నారు. ఆయన భోజనం పెడుతున్నాడు. అయితే భార్య భర్త మీద సెక్షన్ 125 సిఆర్పిసిని అనుసరించి నాకు డబ్బులు ఇవ్వట్లేదు, మెయింటెనెన్స్ చేస్తున్నా కూడా నాకు మందులకు ఇవ్వట్లేదు, చేతి ఖర్చులకు ఇవ్వట్లేదు అంటే ఆ ఫ్యామిలీ కోర్టు నుంచి బాంబే హైకోర్టు దాకా వచ్చింది. బాంబే హైకోర్టులోని అనడం ఏంటంటే కేవలం తిండి పెట్టినంత మాత్రాన సరిపోతుందా, పిల్లలకి ఫీజు కట్టినంత మాత్రాన సరిపోతుందా, ఆలనా పాలనా చూడొద్దా, మెయింటెనెన్స్ చేయొద్దా, మందులు మాకులు ఒప్పియద్దా, అనారోగ్యంగా ఉంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళొద్దా, ఇవన్నీ చేయకుండా మరమనిషిలాగా ఏదో ఇంత తిండి పెట్టేస్తున్నాడు, ఇంత డబ్బులు పడేస్తున్నాడు, కేవలము ఫీజులు కడుతున్నాడు, మాకు అనారోగ్యంగా ఉంటే డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళలేదు కాబట్టి నాకు మెయింటెనెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేస్తే తిరస్కరిస్తే బాంబే హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు సింగిల్ జడ్జి అనడం ఏంటంటే భార్య చెప్పింది కరెక్టే, కేవలము ఇంట్లో ఉండనిస్తూ ఏదో వేళకి ఇంత తిండి పెడుతూ ఉంటే సరిపోతుందా, అనారోగ్య కార్యక్రమాలు ఉంటే డబ్బులు ఎవరిస్తారు, డాక్టర్కి డబ్బులు ఎవరిస్తారు, ఈవిడికి చేదోడు వాదోడుగా ఏదైనా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, అవి ఎవరు ఇస్తారు, కాబట్టి నెలసరి మెయింటెనెన్స్ భర్త చూడవలసిందే వాళ్ళ ఇంట్లో ఉంటున్నా కూడా. అంటే ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, భార్య మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయాలి అంటే ఎక్కడో ఉంటూ వేరే ఇంట్లో ఉంటూ తల్లిదండ్రి దగ్గర ఉంటూ వేరే ఇంట్లో ఉంటూనే మాత్రమే మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయాలి అన్న రూల్ లేదు. భర్త దగ్గర ఉంటూ భర్త ఇంట్లో ఉంటూ భర్తతో కాపురం చేస్తూ మెయింటెనెన్స్ అడగచ్చు, తన సొంత ఖర్చుల కోసము, మెడిసిన్స్ కోసము, ఈ విధంగా పర్సనల్ ఖర్చుల కోసము మెయింటెనెన్స్ అడగచ్చు అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.